జగన్మోహన్ రెడ్డి గారికి మెయిన్ రిమార్క్ ఏంటి అంటే ఆయన హిందూ పండుగలకు దూరంగా ఉండడం. అలాగని వెంటనే ఇప్పుడు కింద కామెంట్లు వచ్చేస్తూ ఉంటాయి, మనం వినాయక చవితి వేడుకల్లో పాల్గొనలేదా, అంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు ఉగాది వేడుకల్లో పాల్గొనలేదా, భార్యాభర్తలు ఇద్దరు అధికారంలో ఉన్నప్పుడు తిరుమల వెళ్ళి స్వామివారికి పట్టుబట్టలు సమర్పించలేదా, పట్టు వస్త్రాలు, మొన్న కూడా లాస్ట్ టైం అధికారంలో ఉన్న దసరాకి కూడా ఇంద్రకీలాద్రి మీద అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించలేదా? ముఖ్యమంత్రి హోదాలు ఇవన్నీ చేశారు కరెక్టే. మొన్న కూడా అధికారం కోల్పోయినా ప్రతిపక్షంలో ఉన్నా సరే వినాయక చవితి వేడుకలు చేశారు కరెక్టే. కానీ దసరా వేడుకలకి ఎందుకు దూరం అయ్యారు? దసరా వేడుకల్లో ఇంద్రకీలాద్రి మీద ఎంత వైభవంగా నిర్వహిస్తారో అందరికీ తెలిసిన విషయమే. ప్రతిపక్ష హోదాలో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే ఎవరైనా కాదంటారా? వెళ్ళకూడదని రూల్ ఏమైనా ఉందా? వెళ్ళకూడదని రూల్ ఏమైనా ఉందా? జగన్మోహన్ రెడ్డి వెళ్ళొచ్చు. ఆయన పోనీ ప్రతిపక్ష నాయకుడిగా కాదనుకుందాం, పోనీ టీడీపీ వాళ్ళు విమర్శించిన పులివెందుల ఎమ్మెల్యేగా వెళ్తే తప్పేమన్నా ఉందా? లేదు కదా. ఇది ఒక రిమార్క్గా మిగిలిపోద్దని తెలుసు వైసీపీకి, ఆయనకు కూడా మేబీ తెలుసు. కాకపోతే హిందూ పండుగలు, హిందూ ఇటువంటి కార్యక్రమాలు, ఇటువంటి వాటికి కాస్తంత దూరంగా ఉండడం అనేది అతిపెద్ద రిమార్క్. అలాగని చెప్పి ఓకే ఆయన క్రిస్టియన్ అయితే అయి ఉండొచ్చు, కాకపోతే ప్రజాక్షేత్రంలో కొనసాగుతున్న ఒక నాయకుడు ఆయన. ఒక రకంగా చెప్పాలంటే మాజీ సీఎం, మళ్ళీ అవకాశం వస్తే సీఎం అవుతారు ఆయన. అటువంటప్పుడు అలాగని చెప్పి హిందువులకి, హిందూ ధర్మానికి ఆయన గౌరవం ఇవ్వరని అన్న గౌరవం ఇస్తారు ఖచ్చితంగా. వాళ్ళ ఫ్యామిలీ కూడా హిందూ ధర్మాన్ని గౌరవిస్తుంది, హిందువులకు గౌరవం ఇచ్చే కుటుంబమే అది. పూర్తిగా పక్కన పెట్టే మేము పక్క క్రైస్తవులు హిందూ ధర్మాలు మేము పాటించం అనే రకమైతే ఏమీ కాదు, పాటిస్తారు, అందులో నో డౌట్. కాకపోతే కొన్ని కొన్ని సందర్భాల్లో ఇలా దూరంగా ఉండడం అనేది హిందువులు ఎంతో ఇష్టంగా చేసుకునే పండగలు. ఎందుకంటే వాళ్ళు అనుకుంటారు కదా, మా నాయకుడు వైసీపీలో నాయకులు అనుకుంటారు కదా, మా ఇప్పుడు ఇవాళ దసరాకి చేశారు వేడుకలు, కాకపోతే అక్కడ ఏదో కీలక నాయకులు వచ్చి అక్కడ కొబ్బరికాయ కొట్టి పూజ చేశారు, ఆ వీడియో ఒకటి పంపి రిలీజ్ చేశారు, సాక్షి పొద్దు నుంచి దాన్ని ఎలా వేస్తూనే ఉంది. అందులో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ లేరే. అంటే ఒక్క దసరా కార్యక్రమంలో, అమ్మవారి కార్యక్రమంలో పాల్గొని పూజ చేస్తే తప్పే ఉంది, లేదంటే ఇంద్రకీలాద్రి దగ్గర వెళ్ళి దర్శనం చేసుకుంటే తప్పే ఉంది. రాష్ట్రం సుభిక్షంగా, ఇంతకుముందు ప్రతిపక్షంలో ఉన్న Chandrababu నాయుడు గారు వీళ్ళందరూ వెళ్తే ఏమంటారు, Pawan కళ్యాణ్ గారు రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని కోరుకున్నాం మేము, పూజలు చేసాం అని చెప్తారు. ఈయన కూడా అలా వెళ్ళి కోరుకుంటే తప్పే ఉంది. అది ఒక రిమార్క్గా ఉండిపోతుంది. మరి ఇది పార్టీ పట్టించుకోవట్లేదో, లేదంటే పార్టీలో కీలక నేతలు చెప్పినా జగన్మోహన్ రెడ్డి గారు వినట్లేదో తెలియట్లేదు, కానీ ఇది మాత్రం ప్రతిసారి సోషల్ మీడియాలో ఒక చర్చకైతే వస్తుంది.